Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ప్రజలందరూ కూడా ఒక దిగ్భ్రాంతికి గురయ్యేటటువంటి సంఘటన అనేది ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డిని హత్య చేసేందుకు ఒక కుట్ర అనేది పన్నినట్టుగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పన్నినట్టుగా కూడా మనకి ఇక్కడ వార్తలు అనేవి వస్తూ ఉన్నాయి. సో అసలు ఏంటి, ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందంటే గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ దగ్గర ఎమ్మెల్యే వెళ్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మనుషులు ఆయన్ని హత్య చేసేందుకు కూడా ఈరోజు ఒక కుట్ర అనేది చేశారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఆయన కనుక నిజంగానే అక్కడికి వెళ్ళుంటే ఈ రోజు ఏం జరిగేదో, కావలి ప్రజలందరూ కూడా ఏమైపోయేవారో అసలు మనం ఊహించుకుంటేనే ఒక ప్రజలందరూ కూడా ఒక భయభ్రాంతులకైతే గురైన సంఘటన అనేది ఈ రోజు మనం చూసుకోవచ్చు. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ సంఘటనకి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా అదేవిధంగా టీడీపీ నాయకులు, కూటమి శ్రేణులు అందరూ కూడా ఈ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చేరి అందరూ కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున అయితే ర్యాలీ అనేది నిర్వహిస్తున్నారు. అదేవిధంగా నిరసన అనేది తెలియజేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ మీరు నాతో వస్తే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఎంతో మంది టీడీపీ నాయకులు అందరూ కూడా ఈ విధంగా అయితే అందరూ కూడా కూర్చొని ఇక్కడ నిరసన అనేది తెలియజేస్తూ ఉన్నారు. భారీ ఎత్తున టీడీపీ నాయకులు, అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి అభిమానులు అందరూ కూడా ఇక్కడికి చేరి రోడ్డు మీద బైఠాయించి ఆయన ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి అంటూ, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఖచ్చితంగా శిక్ష పడాలి, ఆయన ఆయన హస్తం ఉంది ఇందులో అని చెప్పడం కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ నినాదాలు చేస్తున్న దృశ్యాలు అనేవి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ప్రజలందరూ అదేవిధంగా కూటమి నాయకులు, శ్రేణులు, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అభిమానులు అందరూ కూడా ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి భారీ ఎత్తున కావలిలో ఎంత భారీ ఎత్తున అంటే అంత భారీ ఎత్తున కూడా ఈరోజు నిరసన అనేది తెలియజేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఎవరైతే రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారు ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటన్న వివరాలు తెలుసుకోవడానికి అయితే ఈ రోజు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర విషయాలు అయితే కనుక్కోబోతున్నాం అనమాట. సో ఈ రోజు ఇదే పద్మావతి శ్రీదేవి మేడం అయితే ఈ రోజు మనతో ఉన్నారు. మేడం నాటికి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజున కావలిలో అభివృద్ధి చేస్తున్నటువంటి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డిని హత్య చేయించే కుట్ర చేయడం అనేది మీరు ఏ విధంగా ఖండిస్తారంటారు?
ఇట్లాంటి దుశ్చర్యలు ఇప్పుడు ఓడిపోయిన దుగ్ధ ఉంది, ఆ దుగ్ధ తీర్చుకోలేక ఇలాంటి చర్యలు చేయబట్టిన ప్రతాప్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇందుకు కారకులైన వాళ్ళని, ఇలా చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. కృష్ణారెడ్డి గారికి ప్రొటెక్షన్ పెంచాలి. ఈ విధంగా చేయడం చాలా శోచనీయము. ఇట్లాంటి మరొకసారి జరగకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కృష్ణారెడ్డి గారికి ప్రొటెక్షన్ పెంచాలి. ఆయన పది మందికి ఉపయోగపడే వ్యక్తి, అది ఓర్చుకోలేక ఇట్లాంటి చర్యలు చేశారని నేను తెలియజేస్తున్నాను.
సో కావలిలో ఇటువంటి అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటే ఈ విధంగా చేయడం దేనికి సందేశం అంటారు?
అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేయలేదు, సార్ చేస్తున్నారు, కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా అన్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాంటిది ఓర్చుకోలేక ఏమి చెయ్యలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ దుగ్ధని ఈ విధంగా తీర్చుకున్నారు. ఈయన అడ్డు తొలగిపోతే వాళ్ళ అరాచకాలకి అంటే ఈ అక్రమ దందాలు అవన్నీ కూడా దోచుకోనేవి అన్నీ కూడా ఈయన అడ్డొస్తున్నాడు. అవినీతి చేయడానికి లేదు, ఈయన లేకపోతే వాళ్ళు యథేచ్ఛగా చేసుకోవచ్చని వాళ్ళు చేస్తున్నారు.
విధంగా నిరసన తెలియజేసి మీరు ఏమని నిరూపించాలనుకుంటున్నారు?
మరొక్కసారి ఇట్లాంటి చర్యలు చేస్తే మేము వాళ్ళని డైరెక్ట్ గా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ మేమే అప్పచెప్తాం. ఇట్లాంటి చర్యలు చేస్తే మేము ఒప్పుకోము. ప్రజలకు ఉపయోగపడే వ్యక్తి మీద ఇట్లాంటి చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
సార్ మీరు చెప్పండి, ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఒక దిగ్భ్రాంతమైన ఒక సన్నివేశం అనేది ఈ రోజు మనం జరిగిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ నిజంగానే ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళుంటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉండేదో మనకు తెలిసేది కాదు. సో ఆ విషయం మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
అన్న మాట్లాడుతా, అన్న చెప్తాడు, అన్న మాట్లాడుతా. ఇది ఒక అరాచకం, ఇది ఒక దౌర్జన్యం. ఇలాగా రాదు. అతని ఊరు చూసి కావడం దుర్మార్గమైన రాజకీయం ఇది. దీనికోసం మేము ఎంత దూరమైనా పాకులాడుతాం, ఎంత దూరమైనా వెళ్తాం. ఇటువంటి రాజకీయాలు, కుట్రాపు రాజకీయాలు ఇంకా రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాం.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
సార్, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఒక దిగ్భ్రాంతి అయిన సంఘటన అనేది ఈ రోజు జరిగింది. సో ఈ సంఘటన మీరు ఏ విధంగా ఖండిస్తూ ఉన్నారు?
కావలి నియోజకవర్గంలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా రౌడీ, ఒక రౌడీ ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తాడో ఆ విధంగా ప్రతాప్ రెడ్డి బిహేవ్ చేశాడో. కావ్య కృష్ణారెడ్డి గారి దమ్ముని, కావ్య కృష్ణారెడ్డి గారి పనితనాన్ని, కావ్య కృష్ణారెడ్డి గారి అభివృద్ధిని ఈరోజు నువ్వు చూసి ఓర్చుకోలేక ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని భూమి మీద లేకుండానే చేద్దామని చెప్పి ఈరోజు రౌడీలను పెట్టి ఆయన చంపడానికి ప్రయత్నించాడు. దీనికి నిరసనగా ఈరోజు కావలిలో ఊరెత్తున కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులు ఈరోజు రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. ఈ రోజు ప్రతాప్ రెడ్డి చేసిన పనికి రాబోయే ఎన్నికల్లో ప్రతాప్ రెడ్డిని ఎలక్షన్ లో బహిష్కరించాలి. దీని మీద రేపటి నుంచి కావ్య కృష్ణారెడ్డి అనుచరులుగా, కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులుగా రేపటి నుంచి మా డిమాండ్ ఒకటే, కావ్య కృష్ణారెడ్డి గారికి ఎదురుగా నుంచోటానికి ప్రతాప్ రెడ్డికి ధైర్యం లేక ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని చంపడానికి పిరికి పందల్ని, రౌడీ మూకల్ని పురమాయించారని చెప్పి ఈ రోజు మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. వైసీపీ యొక్క వైసీపీ యొక్క సంప్రదాయం ఇదేనని చెప్పి ఈ రోజు ప్రతాప్ రెడ్డి నిరూపించాడు. ప్రతాప్ రెడ్డికి రాబోయే ఎలక్షన్ లో ఎవరు కూడా సీట్ ఇవ్వకూడదు. ప్రతాప్ రెడ్డి గారిని సీట్ ఇస్తే ఏ పార్టీ ప్రతాప్ రెడ్డికి సీట్ ఇచ్చినా సరే ఆ పార్టీకి వ్యతిరేకంగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ రోజు ప్రతాప్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తాం. ప్రతాప్ రెడ్డి ఇంటిని ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి అనుచరులుగా ఈ రోజు ప్రతాప్ రెడ్డిని ఇంటిని ముట్టడిస్తాం. ప్రతాప్ రెడ్డి, నువ్వు కావల్లో అడుగు పెడితే, నువ్వు కావల్లో అడుగు పెడితే నీ గతి కుక్కలు కూడా పట్టదని చెప్పి ఈరోజు మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ప్ర ప్రతాప్ రెడ్డికి కావ్య కృష్ణారెడ్డి అనుచరులు సత్తా ఏందో కూడా రేపు పొద్దున చూపించడానికి మేము దేనికైనా తెగించున్నామని చెప్పి ఈరోజు మీ ముఖంగా మేము ప్రతాప్ రెడ్డికి, అదేవిధంగా వైసీపీ నీచమైన సంస్కృతికి తెరదీసినటువంటి వైసీపీ కూడా ఈ రోజు మేము అల్టిమేటం జారీ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, ఈ రోజు ఎవరైతే హత్య చేయడానికి పూనుకున్నారో వాళ్ళలో ఎంతమందిని వరకు పోలీసులు పట్టుకున్నారంటారు?
ఇది ఈ రోజుకి ఈ రోజు జరిగినటువంటి పరిణామం కాదు. దాదాపు కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచినప్పటి నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు నేను కావలికి కాపు కాస్తాను, నేను కావలిని అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పిన నాటి నుంచి ఆయన నాయకత్వాన్ని తట్టుకోలేక, ఆయన నాయకత్వంతో పోటీ పడలేక ఈ రోజు ఒక పిరికి పందలాగా, ఒక దుర్మార్గులాగా రౌడీ, నీ పార్టీ రౌడీ పార్టీ, నీ పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు రౌడీలు అని చెప్పి ఈ రోజు నీ చర్యలతో కావల్లో రుజువైంది. నువ్వు కావల్లో అడుగు పెడితే, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నిన్ను ముట్టడించి నిన్ను గాని మట్టు పెట్టకపోతే ఈ రోజు మేము కావ్య కృష్ణారెడ్డి అభిమానులే కాదని చెప్పేసి ప్రతాప్ రెడ్డి నీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నువ్వు ఇది ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యంలో పోటీ పడాలంటే అభివృద్ధిలో పోటీ పడు, రాజకీయాల్లో పోటీ పడు, అంతే తప్పితే ఇతను నేను రాజకీయాల్లో ఎదుర్కోలేను, ఇతనికి నేను రాజకీయాల్లో సమాధానం చెప్పలేనని చెప్పి ఈ రోజు అతను చంపేస్తే నాకు తిరుగులేదు అనుకోవటం నిజంగా నీ అవివేకం, నీ అజ్ఞానం అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి అభిమానులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మాకు ఒక సంప్రదాయం నేర్పించారు కాబట్టి ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంలో మేము నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. లేదంటే ఈ రోజు నీ ఇంటిని తగలబెట్టి ఉండేవాళ్ళని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా నువ్వు కావాలి అడుగు పెడితే నిన్ను కావాలి అడుగు పెట్టను, నిన్ను కావాలో తిరగనియో. మీరు ఎలక్షన్ లో పోటీ చేయడానికి అనర్హుడు, మీకు ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వకూడదు. మిమ్మల్ని పోటీ చేయడానికి పార్టీలు ఒకవేళ కానీ మీకు టికెట్ ఇస్తే నిన్ను నీకు టికెట్ ఇచ్చిన పార్టీలను కూడా మేము ఈ రోజు ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
చెప్పండి, మీరు ఈ విషయం మీద ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు? అసలు ఇంత పెద్ద సంఘటన జరిగింది
కావలి కావలిలో కనీ విని ఎరిగిన చరిత్ర ఇది. కావలిలో ప్రశాంతమైన వాతావరణంలో ఇటువంటి గుండాయిజం ఒక ఎమ్మెల్యే మీద, ప్రభుత్వ ప్రభుత్వ ప్రతినిధి మీద ఈ విధంగా అక్రమ దాడికి పాల్పడిన వ్యూహం రావడమే చాలా బాధాకరం, శోచనీయం. ఈ దాడిని కావలి ప్రజలు మొత్తం ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. దీన్ని ఈ సంస్కృతి తెచ్చిన ప్రతాప్ కుమార్ రెడ్డికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. ప్రభుత్వ పరంగా తీసి చట్టపరమైన చర్యలు తీసుకున్న దాంట్లో ప్రభుత్వం ముందుండి అతన్ని అరెస్ట్ చేసి ఈ దాడిని ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని మా కోరిక. అందుకే మేము ఈ నిరసన ప్రదర్శన చేపడుతున్నాం. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రభుత్వం ప్రభుత్వంలో కానీ, పాలనలో కానీ, ప్రజల్లో కానీ అతను పలు అతను ఇమేజ్ని పెంచుకునే క్రమంలో అసూయపడి ద్వేషంతో రామిరెడ్డి రామిరెడ్డి ప్రతాప్ ఇటువంటి అక్రమ పనులు చేస్తున్నాడు. ఈ దాడిని మేము మూకుమ్మడిగా ఖండిస్తున్నాం.
సార్, సాక్ష్యాలతో సహా కూడా ఈ ఈ పరిస్థితిలో ప్రతి ఒక్కరిని కూడా పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళని ఏ విధంగా శిక్షించాలంటారు?
చట్టపర చట్టం తన పని చేసుకుపోతుంది. చట్టపరంగా ఏ విధంగా ఏ విధంగా చర్యలు తీసుకుంటారో అది చట్టం తీసుకుంటుంది. వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా దొరికారు కాబట్టి వాళ్ళు వాంగ్మూలం కూడా ఇచ్చున్నారు. అందువల్ల దానిలో ఎటువంటి మాకు అపనమ్మకం లేదు. వాళ్ళకి సరైన శిక్ష పడ్డదని మాకు నమ్మ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. ఆ ఆ విధంగా న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
ఈ రోజున మీరు ఎటువంటి కార్యక్రమాలు అనేవి చేపట్టబోతున్నారు ఈ సంఘటనకు సంబంధించి?
ఈ సంఘటనగా ఫస్ట్ నిరసన కార్యక్రమం ఈ బ్రిడ్జి సెంటర్లో డాక్టర్ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ నీడలోనే మేము రాజ్యాంగాన్ని విలువలు కాపాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అరెస్ట్ అయ్యి అరెస్ట్ చేయాలని అరెస్ట్ చేయాలని మా డిమాండ్ తోటి మేము ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఈ రోజు ఏ నినాదాలతోటి ఇక్కడ బైఠాయించి అందరూ కూడా నిరసన అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు?
ఈరోజు కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారంటే ఈ రోజులో ప్రజల్లో మమేకం అవుతూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండడం, ఆయన ప్రతిరోజు అందుబాటులో ఉండడం చూడడం కళ్ళు గుట్టట్టు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ రోజు తన అనుచరులతోటి దాడి చేయడానికి కుట్ర పన్నడం చాలా హేయమైన చర్య. ఈ రోజు బ్లాక్ డేగా మనం అభివర్ణించవచ్చు. ఈ రోజు అతని వాళ్ళు ఎంత డిసప్పాయింట్ లోకి వెళ్ళిపోయారంటే మొన్న పులివెందుల్లో పిల్లుల్లాగా తయారయ్యారు. ఘోరాతి ఘోరంగా తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్లలో పది శాతం కూడా ఓట్ల మతి భ్రమించి ఈ రోజు పిచ్చి కుక్కల్లాగా దాడులు చేయడం చాలా హేయమైన చర్యగా భావిస్తూ ఆ దోషుల్ని వెంటనే శిక్షించి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Ramireddy Pratap Kumar Reddy down down, Kavya Krishna Reddy గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే టీడీపీ శ్రేణులు కానివ్వండి, కూటమి శ్రేణులు కానివ్వండి, ఈ విధంగా అయితే ఆగ్రహ ఆవేశాల మధ్య ఊగిపోతున్న సన్నివేశాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సార్ మీరు చెప్పండి, మీరు ఈ విషయం మీద ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఇది ఒకప్పుడు యానాది రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పాలకర్తి కీట కోటయ్య ఆ election main election M L A elections అప్పుడు ఒక హత్య జరిగింది, పాలకర్తి కోటయ్య గారి హత్య. అటువంటి తర్వాత ఒక నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నందుకు కావలిపట్టణం చాలా ప్రశాంతమైన వాతావరణం కలిగిన కావలిపట్టణాన్ని కావలిపట్టణానికి కావ్య కృష్ణారెడ్డి గారు బాహుబలిగా కాపు కాస్తుంటే ఓర్వలేక దుష్టశక్తులన్నీ కలిసి ఈరోజు చేసిన హేయమైన చర్యకు సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం.
సార్ చూసుకున్నట్లయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డిని హత్య చేసేందుకు కుట్ర అనేది ఈ రోజు జరిగింది. ఒకవేళ నిజంగానే అక్కడ ఏదైతే ప్లేస్ ఉందో, వాళ్ళు ఎక్కడైతే రెక్కి నిర్వహించారో ఆ ప్లేస్కి ఈ రోజు కనుక కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి కానీ వెళ్ళుంటే అక్కడ పరిస్థితి ఎలా ఉండేదో మనం ఎవ్వరం కూడా చెప్పలేకపోయే వాళ్ళం. సో ఈ సంఘటన మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఈరోజు ఈరోజు జరిగిన సంఘటన చాలా భయానం కలిగిస్తుంది. కావల్లో గతంలో ఎలా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారి పైన ఇలాంటి ప్రయత్నం జరగడం అనేది మా అందరికీ కావలి చరిత్రలోనే ఒక విషాదకరమైన సంఘటన ఇది. ఈరోజు ఆయన యొక్క అభివృద్ధిని, ఆయన చేస్తున్న కావలి మంచి కార్యక్రమాలని చూసి ఓర్వలేకనే గత మాజీ ఎమ్మెల్యే గారు ఇది చేయడం చాలా దురదృష్టకరం. అసలు ఇలాంటి సంఘటనలు కావల్లో జరగకుండా ఇకపై చట్టపరమైన తీసుకోవాలని మేము అందరినీ కోరుకుంటున్నాము. కావ్య కృష్ణారెడ్డి గారిని క్షేమంగా ఉన్నందుకు మేమంతా చాలా సంతోషిస్తున్నాము. Thank you.
Sir మీరు చెప్పండి, ఈ విషయం మీద ఈ రోజు మనం చూసుకున్నట్లయితే భారీ ఎత్తున ర్యాలీ అనేది కూడా నిర్వహిస్తున్నారు, నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ విషయం మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
కావలి చరిత్రలో ఏ రోజైనా ఇలాంటి నీచ సంస్కృతి ఉందా? కావలి ప్రశాంత వాతావరణానికి పెట్టింది పేరు. ఇలాంటి కావల్లో అభివృద్ధిని ఓర్వలేక, రాజకీయంగా ఎదుర్కొనలేక, ఓటమి నుంచి నేర్చుకోవాల్సింది పోయి, ఓటమి నుంచి ఎందుకు నన్ను ముప్పై రెండు వేలు వెనకబడేశారు అని నేర్చుకోవాల్సింది పోయి, ఏమాత్రం సిగ్గు బాధ్యత లేకుండా ఈరోజు భవిష్యత్తులో తనకి రాజకీయంగా ఇంకా చరమగీతమే అని సిగ్గు లేకుండా ఈరోజు ఇంత నీచ సంస్కృతికి ఒడిగట్టిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని తక్షణమే పోలీసులు అరెస్ట్ చేయాలి. గెలిచిన సంవత్సర కాలంలో రోజు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు ప్రజలతో, కార్యకర్తలతో, నాయకులతో, ప్రభుత్వాధికారులతో అనుక్షణం పార్టీని పక్క పార్టీని బ్యాలెన్స్ చేసుకుంటూ కావలి సర్వతోముఖాభివృద్ధికి సొంత పనులను కూడా పక్కన పెట్టి ఆరోగ్యం ఆరోగ్యం కూడా కొన్ని సందర్భాల్లో మేము అడుగుతుంటాం, అన్న ఇంకా టిఫిన్ చేయలేదు, టైంకి భోజనం చేయలేదంటే ఏం కాదులేబ్బా అని కావలి అభివృద్ధికి కంకణబద్ధుడై పని చేస్తున్న నాయకుడిని కాపాడుకోవాల్సింది పోయి ఇంత నీచానికి దిగజారుతారని మేము కల్లా కూడా ఊహించలేదు. ఇది ఖచ్చితంగా దౌర్భాగ్యమైన విషయము. ఇంకనైనా సరే ఇలాంటి నీచ సంస్కృతులు జరగకుండా ఉండాలంటే పోలీసులు తక్షణమే ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేసి దీనికి బాధ్యులు అయిన వారందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కావలి తెలుగుదేశం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
సార్, ఈ రోజు ర్యాలీ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా జరపనున్నారు? దాదాపు ఎంతమంది కూడా ఇందులో పాల్గొనున్నారు?
అమ్మ, కొన్నిటికి లెక్కలు కాదు ముఖ్యం, ఆవేదన. ఇక్కడ వెయ్యి మంది ఉన్నారా, రెండు వేల మంది ఉన్నారా, ఐదు వందల మంది ఉన్నారా అనేది ముఖ్యం కాదు, సందర్భానుసారం. ఈరోజు ఒక పది నిమిషాల ముందు పిలుపు మేరకు అందరి కార్యకర్తలు అందరిలో ఆనందం ఉంది ఈరోజు. ఏంటంటే మేము నమ్మిన నాయకుడికి ఏం కాలేదు అని, కాబట్టి మేము ఇంత మనశ్శాంతిగా మీతో మాట్లాడగలుగుతున్నాం. ఇది ఖచ్చితంగా మేమందరం ఒక పక్క అది చూడంగానే వాట్సాప్లో మీరు పెట్టిన వాట్సాప్లో చూడంగానే తెలియని ఆందోళన కలిగింది. కానీ ఆ భగవంతుడు మంచి చేసేవాడిని కాపాడే బాధ్యత కూడా ఆయిందే కాబట్టి మా నాయకుడికి ఏం కాకుండా ఆ కార్యక్రమం అంతటితోటి ఆ దరిద్రం అక్కడితో వదిలిపోయింది. మా అందరి కళ్ళల్లో అదే ఉంది. ర్యాలీ ఎక్కడి దాకా ఏంటనేది మా నాయకులు నిర్ణయ నిర్ణయిస్తారు. ఆ కార్యక్రమం ఫర్దర్గా జరుగుతుందమ్మా.
సో చూస్తున్నారు కదండి, అసలు ఎలాంటి సంఘటన అనేది జరిగిందో మీ అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ అర్థమైపోతూ ఉంది. సో ఎవరైతే కావలి అభివృద్ధి కోరుకుంటున్నారో, కావలిని అభివృద్ధి చేస్తూ ఉన్నారో, కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఎవరైతే నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. అలాంటి ఒక వ్యక్తిని ఈరోజు హత్య చేసేందుకు కూడా కుట్ర అనేది జరగడం జరిగింది. దీన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకుగాను ఈరోజు కావలిలో ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు, అదేవిధంగా కూటమి శ్రేణులు అన్నీ కూడా కలిసి ఈరోజు భారీ ఎత్తున అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఎంతవరకు కూడా అనేది కాదు, వాళ్ళ ఆగ్రహ ఆవేశాలు తగ్గేంత వరకు కూడా భారీ ఎత్తున ర్యాలీ అనేది చేపడుతున్నాం అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజు మనం పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ.